శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాడు మన కథా ప్రయాణంలో భాగంగా ఓ మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే నా కొద్దీ మంచితనం బాబు. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది. కథా రచయిత్రి శ్రీపతి లలిత గారు. ఇక కథలోకి ప్రయాణం చేద్దామా? మా వైదేహి బంగారు తల్లి, పెద్దవాళ్లంటే గౌరవం, చెప్పిన మాట వింటుంది. అత్తగారు పక్కింటి అమ్మమ్మగారితో అంటుంటే విని నిట్టూర్చింది వైదేహి. ఈ మంచిది అనిపించుకునే బలహీనత చిన్నప్పటి నుంచి మొదలైంది వైదేహికి. అప్పటి వరకు ఇంటి దగ్గర స్కూల్లో చదివిన వైదేహిని కొంచెం దూరంగా ఉన్న పెద్ద స్కూల్లో చేర్పించారు. మొదట్రోజు టీచర్ ఇచ్చిన హోంవర్క్ మొత్తం చేసి చెప్పే పాఠం చదివి వెళ్లిన వైదేహిని క్లాసులో మెచ్చుకుంది టీచర్. అందరూ చూడండి, వైదేహి ఎంత చక్కగా మొత్తం హోంవర్క్ చేసింది, చెప్పిన పాఠం నేర్చుకుంది, క్లాప్స్ కొట్టండి అందరూ అంటూ అందరి చేత చప్పట్లు కొట్టించింది టీచర్. ఆ చప్పట్లు మెప్పులు వైదేహి బలహీనతగా మారాయి. స్కూల్లో, ఆ తర్వాత కాలేజీలో వైదేహి ఉత్తమ విద్యార్థినిగా ఉండడానికే తాపత్రయపడింది. తనతో చదివిన పిల్లలు, స్నేహితులు ఎప్పుడైనా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళినా వైదేహి మాత్రం క్లాస్ అస్సలు మిస్ చేయలేదు. అలాగే ఉద్యోగంలో చేరాక కూడా ఎప్పుడూ ఉత్తమ ఉద్యోగస్తురాల్లాగానే పేరు పొందింది. అదే అదనుగా తోటి ఉద్యోగులు పనులు వైదేహి మీద వదిలేసి షాపింగ్కి వెళ్ళటం, ఏదో ఒక సాకుతో త్వరగా ఇంటికి వెళ్ళడం గమనించినా ఏమీ చేయలేక కోపం దిగమింగుకునేది. మంచివాళ్లకి కోపం రాకూడదు కదా అనుకుంటూ. అలా వైదేహి మంచితనం ఈ నోటా ఆ నోటా పాకి సాకేత్ కుటుంబానికి చేరింది. అమ్మాయి బావుంది, ఉద్యోగం చేస్తోంది, అన్నిటికీ మించి మంచిది అని అడిగి మరీ కోడలుగా తెచ్చుకున్నారు. పెళ్ళైన వారానికే వంటిల్లు అప్పచెప్పింది అత్తగారు తన మంచి కోడలికి. ఆనందంగా స్వీకరించింది ఉత్తమ కోడలు వైదేహి. పొద్దున లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి స్నానం చేసి ఆవిడ పూజ కోసం అంతా రెడీ చేస్తే వైదేహి టిఫిన్లు వంట చేసేలోగా ఆవిడ ఆరు కోట్ల దేవుళ్లకి పూజ కానిచ్చేది. కాలేజీకి వెళ్లే మరిదికి ఆడపడుచుకి డబ్బాలందిస్తే అదేదో వైదేహికి ఉద్ధరింపు అన్నట్టే తీసుకుని వెళ్లేవారు. తనకి భర్తకి అన్నీ సర్ది బయలుదేరుతుంటే అత్తగారు ఓ చుక్క కాఫీ ఇస్తావా అనేది. ఇప్పటికే లేటయింది, నువ్వు ఆటోలో వెళ్ళిపో అనేసి సాకేత్ బయలుదేరేవాడు. కానీ రోజూ ఇలా ఆఫీసుకు వెళ్ళేటప్పుడు చివరి నిమిషంలో పని చెప్పడం ఏమిటి అని మాత్రం తల్లితో అనేవాడు కాదు. సాకేత్ తల్లి మాత్రం కోడలు వచ్చాక హాయిగా ఎదురింటి వదినతో, పక్కింటి చెల్లెమ్మతో సినిమాలకు, గుళ్లకు, షాపింగులకు బిజీగా తిరుగుతూనే ఉండేది. ఆఫీసులో పని ఇంటికి వచ్చేసరికి ఇల్లు అట్టదిడ్డంగా ఉండేది. అది సర్దడం, వంట చేయడం అంతా వైదేహి బాధ్యతే అన్నట్టు ఎప్పుడైనా బస్సు దొరక్క కాస్త లేటుగా వస్తే ఇంటిల్లిపాది సణుగుతూ ఉండేవారు.
ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఆఫీసులోనూ వైదేహి మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ప్లీజ్ అనే ఒక్క మాటతో ఒక మాటతో పని మీద పడేసిపోయే గ్యాంగ్ ఆమె మీద అదనపు భారం పెడుతూనే ఉన్నారు. ఇంట్లో ఆఫీసులో పని ఎక్కువై ఎవరినీ ఏమీ అనలేక ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతోంది వైదేహి. అయినా పట్టించుకునేవారు లేరు. ముందు నుంచి ఆఫీసులో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా అప్పగించిన పని చేయడం వైదేహికి అలవాటు. ఇప్పుడు పని ఇదివరకట్లాగా గబగబా అవడం లేదు. దాంతో పై అధికారులు ఏదో ఒకటి అంటున్నారు. అది తన పని కాదని చెప్పలేక, ఎవరినీ ఏమీ అనలేక నిశ్శబ్దంగా బాధపడుతోంది. అదిగో అప్పుడే వైదేహి పాలిట దేవతలా వచ్చింది గీత ఆఫీస్ మేనేజర్గా. వయసులోనూ అనుభవంలోనూ సీనియర్ అవడంతో వచ్చిన వారంలోనే అన్నీ గమనించింది. ఉన్న నలుగురు ఆడవాళ్లలో వైదేహి తప్ప మిగిలిన వాళ్ళు పని ఎగ్గొట్టి తిరగడం, అదంతా ఆ అమ్మాయి నోరెత్తకుండా పూర్తి చేయడం, అందరూ ఐదవగానే వెళ్ళిపోతుంటే వైదేహి మాత్రం ఆరున్నర దాకా కదలకుండా చేయడం. Thanks Vaidehi, నువ్వెంత మంచిదానివి అని వాళ్ళు అనగానే ఆ అమ్మాయి మొహంలో మెరుపు అన్నీ గమనించింది గీత. ఒక నెల అవగానే గీత మొదటగా అందరి సీటు మార్చింది. ప్రతివాళ్లు ఫైల్ అవగానే వచ్చి దాన్ని వివరణ ఇవ్వాలి అని చెప్పింది. దాంతో అందరూ ఎవరి పని వాళ్లే చేయడం మొదలెట్టారు. వైదేహి మంచి పనిమంతురాలు, ఇలాంటి వాళ్లు మేనేజర్గా ఉండాలి అనుకుంది గీత. ఒకరోజు వైదేహి లంచ్కి కూర్చుంటే గీత కూడా బాక్స్ తీసుకుని ఆమె దగ్గర కూర్చుంది. అందరితో కూర్చుని తినకుండా ఇలా ఒంటరిగా కూర్చున్నావేమిటి వైదేహి అంటూ బాక్స్ తీసింది. మొహమాటంగా ఒక నవ్వు నవ్వింది వైదేహి. నీకు నవ్వు తప్ప మాటలు రావా అన్న గీతతో, అనవసరమైన మాటలు మాట్లాడే కంటే ఇదే మంచిది కదా గీతగారు అంది. నువ్వు మంచి పనిమంతురాలివి, ప్రమోషన్ ఎందుకు తీసుకోలేదు అడిగింది గీత. ఈ ప్రశ్నని ఏమాత్రం ఊహించిన వైదేహి ఆశ్చర్యపోయింది. ఉద్యోగంలో చేరాక అదే స్థాయిలో ఉండిపోకూడదు. మనకి జీవితంలో ఎదుగుదల అనేది చాలా ముఖ్యం. అది ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ. కూతుర్నుంచి భార్యగా, కోడలిగా, తర్వాత అమ్మగా ఎదగాలి. అలానే ఉద్యోగంలో కూడా. అప్పుడే నీకు తృప్తి ఉంటుంది. నీ తర్వాత చేరిన వాళ్ళు నిన్ను దాటిపోతుంటే నీకు ఆత్మవిశ్వాసం పోతుంది అన్న గీత వైపు ప్రశంసగా చూసింది. మీరు మాట్లాడుతుంటే నా పై అధికారులా లేరు, మా అక్క మాట్లాడినట్టు ఉంది. మీరు అన్నదాన్ని నేను ఆలోచిస్తాను అంటున్న వైదేహితో, వచ్చే నెలలో ప్రమోషన్ పరీక్షకి ప్రకటన వస్తుంది, తప్పక ప్రయత్నించు అని వెళ్ళింది గీత. ఇంటికెళ్ళగానే సాకేత్తో ప్రమోషన్ పరీక్ష గురించి సంతోషంగా చెప్పింది వైదేహి. అతను వెంటనే ట్రాన్స్ఫర్ ఉండదుగా అన్నాడు. ఊహూ అంది. అయితే చదువు అన్నాడు. కాని అసలు వైదేహికి టైం ఎక్కడా అనే గ్రహింపు లేదతనికి. పనంతా మీద వేసుకుని చేస్తుంటే చదివే టైమే ఉండటం లేదు. అత్తగారు పక్కవాళ్లతో మా కోడలు మంచి పిల్ల, నన్ను అసలు పని ముట్టుకోనివ్వదు అనడం, ఆడపడుచు పల్లవి మా వదిన ఎంత మంచిదో తెలుసా, నేనేమడిగితే అది చేస్తుంది అని గర్వంగా చెప్పడం ఇప్పుడు అంత సంతోషాన్నివ్వడం లేదు వైదేహికి. నా కొద్దీ మంచితనం కితాబు, నేను పరీక్షకు చదవాలి అనుకుని నీరసంగా వెళ్ళింది ఆఫీస్కి. ఈసారి వైదేహి వచ్చి గీతతో మీతో లంచ్ టైం మీతో లంచ్ టైంలో కొంచెం మాట్లాడాలి అంది. సరే అని గీత లంచ్ టైంలో వచ్చి కూర్చుంది. సంగతి చెప్పింది వైదేహి.
విని తప్పి విని నవ్వింది గీత. నేను నీ బలహీనత గమనించాను వైదేహి. నీకు మంచిదానివి అనిపించుకోవాలని తాపత్రయం. నువ్వొకటి గ్రహించు, ప్రపంచం మొత్తానికి ఎప్పటికీ నువ్వు మంచిదానివి కాలేవు. నిన్ను మంచి అని పొగిడేవాళ్లు ఎప్పుడైనా నీకు ఉపయోగపడ్డారా, లేక నిన్ను ఉపయోగించుకుంటున్నారా ఆలోచించు. ముందు నీ మంచి చూసుకో, తర్వాత నీ కుటుంబం మంచి చూడు, తర్వాతే ఎవరైనా. నువ్వు ప్రమోషన్ తెచ్చుకుంటే నీ కుటుంబంలో అందరికీ ఆర్థికంగా ఉపయోగం. అలాంటప్పుడు వాళ్ళందరూ నీకు సహకరించాలి కానీ సహకరించాలి. కాదంటే నువ్వు నెమ్మదిగా చెప్పి ఒప్పించు. వాళ్ళు సహాయం చేయకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో నువ్వే ఆలోచించు చెప్పింది గీత. ఇంటికెళ్ళాక భోజనాలయ్యాక అందరూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఆ ప్రస్తావన తెచ్చింది. అత్తయ్యగారు, నాకు వచ్చే నెలలో ఆఫీస్ పరీక్షలున్నాయి. పొద్దున మామూలుగా అన్ని పనులు చేస్తాను. సాయంత్రం ఆఫీసులో చదువుకుని రావాలి. ఈ నెల రోజులు రాత్రి రాత్రి వంట పల్లవి సాయంతో మీరు కొంచెం చూసుకోండి అంది. చూడమ్మాయి, గుళ్ళు రేపటినుంచి ప్రవచనాలు, నేను వెళ్ళాలి, నాకు కుదరదు అని అత్తగారు అంటుండగానే, నాకు రెండు రెండు నెలల్లో ఫైనల్ పరీక్షలు, నాకు ఇవన్నీ పెట్టకు వదినా అని లేచి వెళ్ళిపోయింది పల్లవి. నిస్సహాయంగా భర్త వైపు చూస్తే పేపర్ చాటును తలదాచుకున్నాడు అతను. నువ్వు మంచిదానివి అనిపించుకోవడం వల్ల నీకేమన్నా ఉపయోగమా అన్న గీత మాటలు గుర్తొచ్చాయి. రాత్రంతా ఏడ్చి కళ్ళు ఎర్రబారి మొహమంతా ఉబ్బి ఉన్న వైదేహిని ఆఫీసులో విచిత్రంగా చూశారు అందరూ. నాకీ మంచితనం వద్దు గీతగారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న వైదేహిని నవ్వుతూ చూసి ఒక లెటర్ చేతికిచ్చింది గీత. మంచితనం నీ బలం కావాలి వైదేహి, బలహీనత కాదు. దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకో. మంచిగా ఉండద్దని ఎప్పుడూ ఎవరూ చెప్పరు. కానీ దాన్ని అవతలి వాళ్ళు అస్త్రంగా వాడి నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకోవడం నీ చేతుల్లోనే ఉంది. నీకు ఒక నెల రోజులు ట్రైనింగ్ ముంబై హెడ్ ఆఫీసులో వేశారు. ఒకవేళ వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అంటున్న గీతని ఆశ్చర్యంగా చూస్తున్న వైదేహితో, ఇది మంచి అవకాశం, నా స్నేహితుడు అక్కడ ఫ్యాకల్టీ, అతనికి చెప్తేనే నీకు ట్రైనింగ్ అవకాశం వచ్చింది. ఈ టైములో అక్కడ ప్రమోషన్ పరీక్షకి తగ్గ ట్రైనింగ్ ఉంటుంది. ఇది నీకు సువర్ణావకాశం. మామూలుగా అంటే మీ ఇంట్లో ఒప్పుకోరు, కానీ వెళ్ళకపోతే చర్య తీసుకుంటారు అంటే చచ్చినట్టు ఒప్పుకుంటారు అంది గీత. ఇంటికెళ్ళాక ఏమీ మాట్లాడకుండా ఆ కాగితం సాకేత్ చేతికిచ్చింది వైదేహి. ఇది ఏమిటి పరీక్ష అన్నావు, ఇప్పుడు ఈ ట్రైనింగ్ సందేహంగా అన్నాడు సాకేత్. నాకేం తెలుసు, ఇది తప్పదు, పరీక్ష ఎలానో తెలీదు, ఆ టైంకు ముంబైలోనే ఉంటాను. మరి రాయనిస్తారో లేదో, వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ అంటున్నారు మా మేనేజర్. ఏదైనా తేడా వచ్చి ఉద్యోగానికి ముప్పు వస్తే మనం పల్లవి పెళ్లి కోసం, మేడ మీద కట్టడం కోసం చేస్తున్న పొదుపు ఆగిపోతుంది. కానీ నెల రోజులు నేను లేకుండా మీకు అందరికీ కష్టం. పాపం అత్తయ్య గారు ఇంట్లో పనిచేయలేరు, పల్లవి చదువుకోవాలి. ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు. పోనీ ఉద్యోగం మానేనా మంచితనం ముసుగు వేసుకుని బాధగా అంటున్న వైదేహిని అప్పటికే బయట తచ్చెట్లాడుతున్న అత్తగారు గబాల రూంలోకి వచ్చి ఆపారు. నువ్వు లేకపోతే ఇల్లు నడవదా ఏమిటి? నెలేగా, అందరం తలా ఒక చెయ్యి వేస్తాం. నువ్వదేదో ఆ ట్రైనింగ్కి వెళ్ళు అని ఆర్డర్లాంటి సలహా ఇచ్చింది. మీరందరూ ధైర్యం చెప్తే అలాగే అత్తయ్య వినయంగా అంది వైదేహి. మంచితనానికి మంచి అనిపించుకోవాలనే తాపత్రయానికి తేడా తెలుసుకో.
ఎక్కడ ఎలా పనులు చేయించాలో తెలియకపోతే నువ్వు ఆఫీసులో మేనేజర్ పోస్టుకి, ఇంట్లో కోడలి పోస్టుకి పనికిరావు అన్న గీతమాట గుర్తు తెచ్చుకుని నా కొద్దీ మంచితనం కితాబ్ బాబు, నేను కొంచెం గడుసుతనం నేర్చుకుంటా అనుకుంది వైదేహి. విన్నారుగా ఈ శ్రీపతి లలిత గారి నా కొద్దీ మంచితనం బాబు అనే మంచి కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో సరదా మరో మంచి కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.